మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మన్మోహన్ సింగ్కు ఘన నివాళి అర్పించారు మంత్రి ఆనం. దివంగత భారత మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కర్త డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి పట్ల ప్రగాఢ సంతాపం తెలియపరుస్తూ నేడు వారి అంతిమ యాత్రను పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించిన మంత్రి ఆనం. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలితో ఘన నివాళులర్పించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మరియు పలువురు తెలుగుదేశం పార్టీ ప్రముఖులు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక దేశాల్లో 5వ స్థానంలో భారత్ నిలిచేందుకు కృషి చేసిన వారిలో మన్మోహన్ సింగ్ ప్రముఖులు. మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా తీసుకొచ్చిన సంస్కరణలే దేశ ప్రగతి స్థిరంగా ఉండేందుకు కారణమని, మన్మోహన్ సింగ్ ఆర్థిక వ్యవస్థపై ఉన్న అవగాహనతోనే ప్రధానమంత్రిగా ఆయన ఉన్న సమయంలో ప్రపంచ దేశాలలో దృష్టి ఆకర్షించేలా దేశ ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉందని తెలిపారు. మన్మోహన్ సింగ్ గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరపున భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు.
తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి వారి అంతిమ యాత్ర జరిగే సందర్భంలో ఘనమైన నివాళులను అర్పిస్తూ కొన్ని విషయాలని వారి గురించి ప్రస్తావన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన్మోహన్ సింగ్ గారు ఈరోజు అనేక పదవులు చేశారు. ప్రపంచ బ్యాంకుకి దగ్గరగా ఉండేవారు, రిజర్వ్ బ్యాంక్ చైర్మన్గా పనిచేశారు. దేశ ఆర్థిక పరిస్థితుల్ని అర్థం చేసుకున్న వ్యక్తిగా ఆర్థిక మంత్రిగా ఉండి ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని ముందుకు నడిపాడు. ఇటువంటి వ్యక్తి ఇవాళ మన మధ్య లేకపోవడం మనకందరికి కూడా బాధాకరమైన విషయం. ఇటువంటి మహనీయుల్ని మా అశోక్ బాబు గారు చెప్పినట్లు ఏదో ఒక పార్టీతో కొలమానం చేయలేము. ఈ దేశ ఆర్థిక అభివృద్ధి, ఈ దేశ ప్రగతి, ఈ దేశ పారిశ్రామిక అభివృద్ధికి అనేక రకాలైనటువంటి ఆలోచనలతో ఈ దేశాన్ని ముందుకు నడిపినటువంటి వ్యక్తుల్లో మన్మోహన్ సింగ్ గారు కూడా ఒకరు. మరి వారితోటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ప్రధానమంత్రిగా శ్రీహరికోటకి రాకెట్ లాంచింగ్కు ఆయన వస్తే ఆ సమయంలో ఆయనకి దగ్గరగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మినిస్టర్ ఇన్ వెయిటింగ్గా పనిచేసేటువంటి అవకాశం నాకు కలిగింది. అటువంటి మహనీయులతో కలిసి ఆ రోజు ఉన్నాం. ఆ తర్వాత అనేక మంది పెద్దలు ఈ దేశాన్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేశారు. ఇవాళకి కొనసాగుతుంది. దురదృష్టం మధ్యలో వారు లేకపోవడం అనేటువంటిది బాధాకరమైన, ఇవాళ ఈ దేశ ప్రగతిలో భాగస్వాములైనటువంటి అటువంటి పెద్దలందరినీ కూడా స్మరించుకోవడం, నివాళులు అర్పించడం, వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరఫున, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున, మా తరఫున ఆ కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ, వారికి ఘనమైన నివాళులను అర్పిస్తూ వారికి శాంతి కలిగించాలి అని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అమర్ హై మన్మోహన్ సింగ్.